గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకునేందుకు భాగ్యనగరం సర్వం సిద్ధమైంది. ప్రతి గల్లీలో గణనాథుడు కొలువుదీరాడు. 9 రోజుల పాటు వైభవంగా పూజలు అందుకోనున్నాడు. గణపతి నవరాత్రి ఉత్సవాలు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ బడా గణపతి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మహాగణపతి పండుగకు ప్రత్యేకత ఉంటుంది. ప్రతిసారి మరింత వైభవంగా ఉత్సవాలు జరుపుతారు. కాగా ఇవాల్టి నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావడంతో పూజలకు ఖైరతాబాద్ భారీ గణపతి సిద్ధమయ్యాడు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు 70 ఏళ్లు పూర్తి కావడంతో 70 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమివ్వనున్నారు. మొత్తం 7 ముఖాలు, 7 సర్పాలు, 24 చేతులతో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇవాళ ఉదయం 11 గంటలకు మొదటి పూజ ప్రారంభం కానుంది. ఈ పూజలో సీఎం రేవంత్ రెడ్డి దంపతులు పాల్గొనున్నారు. గతంలో గవర్నర్లు తొలి పూజలో పాల్గొనేవారు. కానీ ఈసారి అందుకు భిన్నంగా నేరుగా ముఖ్యమంత్రి పాల్గొంటున్నారు. ఖైరతాబాద్ వినాయకుడి ప్రతిమను చూసేందుకు భక్తులు భారీగా నవరాత్రి ఉత్సవాలకు ఘనంగా జరుపుకునేందుకు భాగ్యనగరం సర్వం సిద్ధమైంది. ప్రతి గల్లీలో గణనాథుడు కొలువుదీరాడు. అయితే ఖైరతాబాద్ లో మహాగణపతి పూజలు అందుకునేందుకు సిద్ధమయ్యాడు. మరికొద్దిసేపట్లో తొలి పూజ కూడా నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పూజకు హాజరవుతారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం ఖైరతాబాద్ మహాగణపతి నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
రైట్ రాజేంద్ర, మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ గణనాథుడి వద్దకు చేరుకోబోతున్నారు. దాదాపుగా 70 అడుగుల ఎత్తైన గణనాథుడు పూర్తిగా కూడా ఎకో ఫ్రెండ్లీ గణనాథుడిని అయితే తయారు చేయడం జరిగింది. దాదాపుగా 2 నెలల సమయం అయితే పట్టింది. 2 నెలల సమయం మొత్తం కూడా తయారు చేయడానికి అయితే పట్టింది. వాస్తవానికి ప్రతి ఏడాది కూడా 3 నెలల ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడిని సిద్ధం చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ ఏడాది మాత్రం కొన్ని అనివార్య కారణాల వల్ల 2 యూనియన్లు అవడం వల్ల కొన్ని గొడవల వల్ల కూడా కొంత ఆలస్యం అవుతూ వచ్చింది. కేవలం 70 రోజుల్లోనే దాదాపుగా 190 మంది కార్మికులను పెట్టి పగలు రాత్రి అని తేడా లేకుండా పూర్తి స్థాయిలో పనులు చేయడంతో ఈ పూర్తిగా కూడా కంప్లీట్ అవడం జరిగింది. 5వ తేదీ ఈ పనులు మొత్తం కూడా పూర్తవడం జరిగింది. 5వ తేదీ నుంచి కూడా భక్తులను అయితే ఎలౌ చేస్తున్నారు. ఇక ఈ రోజు మరికాసేపట్లో ముఖ్యమంత్రి వచ్చి మొదటి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా భక్తులందరినీ కూడా లోపలికైతే ఎలౌ చేస్తారు. అదే సమయంలో 12 గంటల నుంచి కూడా భక్తులు అయితే పెద్ద సంఖ్యలో వస్తారు. మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు, పోలీస్ బందోబస్తు మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి వస్తున్న నేపథ్యంలో ఏర్పాటు చేశారు. 3 గంటల సమయంలో గవర్నర్ కూడా వచ్చి పూజనైతే చేయడం జరిగింది. వాస్తవానికి ప్రతి ఏటా కూడా గవర్నర్ తొలి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈసారి మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలి పూజనైతే చేయబోతున్నారు. ఇక ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ గణనాథుడు ఈ రోజు 70 అడుగులకు చేరుకోవడం జరిగింది. 70వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంలో 70వ పడిలోకైతే ఆయన 70 అడుగులు ఎత్తైన గణనాథుడిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి కొంత హడావిడైతే ప్రారంభమైంది. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఏర్పాటు చేశారు. మేడం, ఎలా భక్తులు కూడా కొంతమంది అయితే రావడం జరిగింది. మేము ఏంటి దర్శించుకున్నారా, ఎలా అనిపిస్తుంది?
ఈసారి దర్శించుకున్నానండి, చాలా బాగా దర్శనం అయ్యింది. అంటే ఇంత 70 ఫీట్ వరకు అంటే నేను ఫస్ట్ టైం వచ్చాను, చాలా సంతోషంగా ఉంది. ఈసారి అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. అండ్ అంటే 70 ఫీట్ గణనాథుడు అంటేనే సప్తముఖ మహాగణపతిగా దర్శనం ఇచ్చారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటారు స్వామివారు.
ఏ ఊరు నుంచి వచ్చారు? ప్రతి ఏడాది వస్తుంటారా మీరు?
ప్రతి ఏడాది వస్తూ ఉంటామండి. మేము వరంగల్ నుంచి వచ్చాము. సో చాలా సంతోషంగా ఉంది, ఫ్యామిలీతో వచ్చాము. వెరీ హ్యాపీ అండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయంటారు?
బాగున్నాయి. అంటే గర్ల్స్ కి కానీ లేకపోతే ఫీమేల్ మెంబర్స్ చాలా మంది ఉంటారు కాబట్టి సో చాలా బాగా అనిపిస్తుంది. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా పోలీసుల బందోబస్తు పరంగా కానీ ఏదైనా?
అంటే ఇప్పుడు ఓకే, ఇంకా క్రౌడ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పోలీసులు కానీ కొంచెం వాళ్ళంతా కొంచెం ఇంకా సెక్యూరిటీగా పెంచితే బాగుంటుందని అనిపిస్తుంది.
అయితే భక్తులు కొంతమంది అయితే రావడం జరిగింది, వాళ్ళైతే దర్శించుకోవడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు మధ్యాహ్నం తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు విఐపీకి సంబంధించిన మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి పూర్తి కంప్లీట్ అవుతుంది. రేపు మాత్రం భక్తులు దాదాపుగా 2 నుంచి 3 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్టయితే అయితే గణేష్ ఉత్సవ కమిటీ భావిస్తుంది. మరోవైపు గణేష్ ఉత్సవ కమిటీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. ఇటు వచ్చే భక్తులకి వర్షం నుంచి తడవకుండా షెడ్లను ఏర్పాటు చేయడం కావచ్చు. ఒకసారి విజువల్ లో చూడొచ్చు మనం, షెడ్లు షామియానాలు మొత్తాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి గతంలో ఈ తరహా ఏర్పాట్లు లేవు, కానీ ఈ ఏడాది మాత్రం ఈ తరహా ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. అదే సమయంలో ఈసారి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ కూడా ప్రత్యేకంగా వచ్చే భక్తులకు, ప్రధానంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామంటూ కూడా మొదటి నుంచి చెప్పడం జరిగింది. అలాగే భక్తుల కోసం లడ్డు, గతంలో లడ్డు అనేది చివరి రోజు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రస్తుతం ప్రతిరోజు కూడా వచ్చిన లడ్డూని వచ్చినట్టే భక్తులకైతే పంపిణీ చేస్తామంటూ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్ చూసుకుంటే మాత్రం రాజేంద్రన్ ఖచ్చితంగా ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే కంప్లీట్ అవడం జరిగింది. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అయితే రాబోతున్నారు.